ఒకటి, నల్లటి చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధన ప్రాప్తి కలుగుతుందని సంకేతం. మరియు రెండు రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం కోసం ఎంతో ఇష్టపడతాయి. కాని ఈ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇండ్ల మీద కూడా గూడు కట్టుకుంటాయి. ఇది కూడా లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. మూడు, ఇంట్లోకి వస్తే బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకం అని చాలా తక్కువ మందికి తెలుసు. నాలుగు, ఏమనగా కలలో చీపురు, గుడ్లగుబ్బ, పెల్లనగ్రోవి, ఏనుగు, ముంబెస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనబడితే ధన ప్రాప్తి కలుగుతుందని చెబుతారు. ఐదు, ఏమనగా ఉదయం సాయంత్రంలో శంఖము ఊదిన శబ్దం వినబడినచో ఇది లక్ష్మీదేవి ఆగమన సంకేతం. ఆరు, ఎప్పుడైనా మనము తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు గుడ్లగుబ కనిపిస్తే ధన ప్రాప్తి సంకేతమని గ్రహించాలి. అయితే గుడ్లగుబను చెడుగా భావిస్తే ఇంటి అభివృద్ధి ఆగపోతుంది.